హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు పుట్టిన నెల మీ లక్షణాన్ని తెలియజేస్తుంది. పుట్టిన రోజులాగే పుట్టిన నెల కూడా వ్యక్తుల జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. పుట్టిన నెలను బట్టి ఒక్కొక్కరి వ్యక్తిత్వం ఒక్కోలా ఉంటుంది. స్త్రీ అయినా పురుషుడైనా సాధారణ స్వభావాలలో మార్పు ఉండదు. ఇప్పుడు మీ పాత్ర ఇలా ఉందో లేదో చూసుకోండి. జనవరిలో పుట్టిన వారు స్వయం సంకల్పం కలిగి ఉంటారు. ఈ నాయకులను ప్రశ్నించే సాహసం ఎవరూ చేయరు. కానీ ఈ నెలలు సాధారణంగా ప్రేమగా ఉంటాయి. వారు తమ పనిలో నిజాయితీగా మరియు పట్టుదలతో ఉంటారు. భావోద్వేగాలను కనిష్టంగా ఉంచండి. ఫిబ్రవరి. ఈ మాసంలో పుట్టిన వారు నిర్ణయించుకుంటారు. వీరు మేధో రాక్షసులు అవుతారు. వారు తమ తల్లిదండ్రులను ప్రేమిస్తారు. వారు మారగల వ్యక్తులు. ఒక్కోసారి వారు బలంగా ఉన్నట్లు ప్రవర్తిస్తారు. కాని ఇతరుల మాటలు వారిని తప్పుదారి పట్టించవచ్చు. వారి మనస్సులను సులభంగా ప్రభావితం చేయవచ్చు. నిర్ణయాలు చాలా త్వరగా తీసుకోబడతాయి. భవిష్యత్తు గురించి ఎప్పుడూ చింతించకండి. వారు కొత్త బట్టలు ధరించడానికి ఇష్టపడతారు మరియు భోజన ప్రియులు. వారు జీవితంపై సానుకూల దృక్పథాన్ని కలిగి ఉంటారు మరియు ఇతరుల నుండి సలహాలను ఇష్టపడరు. వారు నిజాయితీపరులు మరియు నమ్మదగినవారు. ఫిబ్రవరిలో జన్మించిన వ్యక్తులు నిర్దిష్ట ఫ్రేమ్వర్క్కు పరిమితం కావడానికి ఆసక్తి చూపరు. మార్చిలో జన్మించిన వ్యక్తులు ప్రశాంతంగా ఉంటారు. మనోహరమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు మరియు నిజాయితీగా ఉంటారు. అలాంటి వ్యక్తులు ప్రతి విషయంలోనూ పరిపూర్ణతను కోరుకుంటారు. వారు తెలివైనవారు మరియు సాహసవంతులు. అన్నిటికీ బలవంతుడైన వ్యక్తి వెనుక ఎవరైనా ఉంటే, మీరు వాటిని పట్టుకుంటే, మీరు దానిని పొందలేరు. వారు విమర్శలను అస్సలు ఇష్టపడరు మరియు వారు చిన్న విషయాలకు కూడా బాధపడతారు. తమ భాగస్వామిపై ఆధిపత్యం చెలాయించేవారు. సంబంధాలను ఎలా కొనసాగించాలో కూడా వారికి బాగా తెలుసు. ఏప్రిల్. సున్నితమైన మరియు దిగుబడి. తమాషా వ్యక్తులు. వారు చాలా మాట్లాడేవారు మరియు స్వీయ స్వస్థత కలిగి ఉంటారు. ప్రశాంతంగా మరియు సున్నితంగా వివరాలపై శ్రద్ధ చూపుతాం. విశ్వాసపాత్రుడు. ఇతరులతో బాగా పనిచేస్తుంది. చాలా నమ్మకంగా మరియు ప్రతిస్పందించే స్వభావం. సానుకూల వైఖరి. ధైర్య ఆలోచనలు. మంచి జ్ఞాపకశక్తి. తెలివైన మరియు పరిజ్ఞానం. జ్ఞాన సముపార్జన పట్ల ఆసక్తి. ఇతరులను నవ్వించగల మరియు సంతోషపెట్టగల సామర్థ్యం. స్వీయ మరియు ఇతరులను ప్రేరేపించే సామర్థ్యం. ఇతరులను అర్థం చేసుకోవడం. క్రీడలు, సంగీతం, ప్రయాణం మరియు విహారయాత్రలను ఇష్టపడతారు. చాలా క్రమశిక్షణతో కూడిన ప్రవర్తన. మే. ఆత్మవిశ్వాసం మరియు ఆత్మవిశ్వాసం. అధిక సంకల్ప శక్తి మరియు ఉద్దేశ్య భావం. సూక్ష్మ ఆలోచనలు. శీఘ్ర కోపము. ఇతరులను ఆకర్షిస్తుంది మరియు దృష్టిని ఆకర్షించడానికి ఇష్టపడుతుంది.
లోతైన భావోద్వేగాలు, శారీరక మరియు మానసిక సౌందర్యం, బలమైన స్థానాలు, ఒప్పించాల్సిన అవసరం లేదు. వ్యతిరేక లింగం పట్ల సిగ్గు, త్వరగా ఓదార్పు పొందండి. ఉద్దేశపూర్వక ప్రవర్తన, ఎడమ మెదడు. నాకు కలలు కనడం ఇష్టం. శక్తివంతమైన అతీంద్రియ జ్ఞానం, గ్రహణశక్తి, మెడ మరియు చెవి వ్యాధులు సాధారణం. మంచి ఊహ, శారీరక శ్రేష్టత, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, కళలు, సాహిత్యమంటే ఇష్టం. ప్రయాణాలను ఇష్టపడేవారు. నాకు ఇంట్లో ఉండడం ఇష్టం లేదు. రెస్ట్లెస్, కష్టజీవులు. జూన్ అద్భుతమైన వ్యక్తిత్వం మరియు పరిసరాలతో సౌకర్యవంతంగా ఉంటుంది. కొత్త స్నేహితులను సంపాదించుకోవాలనే ఆసక్తి. బిగ్గరగా మరియు ఆకర్షణీయమైన జీవిత భాగస్వామి. అల్లరి సినిమాల పట్ల ఆసక్తి కలిగి ఉండవచ్చు మరియు మీరే నటుడిగా లేదా నటిగా మారవచ్చు. జూలై హాస్యం యొక్క భావం, సిగ్గు మరియు ఇతరులను అర్థం చేసుకోవడంలో ఇబ్బంది. ఆందోళన లేదా టెన్షన్ లేనప్పుడు ప్రశాంత స్వభావాలు. మీ స్వంత ఆత్మగౌరవాన్ని నమ్మండి. కీర్తి ప్రతిష్టలు, ఇతరుల భావాల పట్ల నిజాయితీ మరియు శ్రద్ధగలవాడు. స్నేహపూర్వక మరియు వ్యూహాత్మక. త్వరగా అవమానంగా భావించండి. తమాషా వ్యక్తులు. మన్నిస్తాను కానీ మర్చిపోను. అనవసరమైన మరియు తెలివితక్కువ విషయాలను ఇష్టపడరు. శారీరకంగా మరియు మానసికంగా ఇతరులను నడిపించండి. శ్రద్ధగల మరియు ఆకట్టుకునే శ్రద్ధ మరియు ప్రేమ. ఇతరులను సమానంగా చూస్తారు. కష్టజీవులు. చదువులు సమస్య కాదు. స్నేహితులతో ఉండాలనే కోరిక. ఎప్పుడూ పాత స్నేహాల గురించి, గతం గురించి ఆలోచిస్తూ ఉంటారు. స్నేహితుల కోసం ఎదురు చూస్తారు. రెచ్చగొడితే తప్ప హింసాత్మక ప్రవర్తనను ప్రదర్శించదు. ప్రేమించబడాలని ప్రేమిస్తుంది. ఆగస్టు ఉల్లాసమైన ప్రవర్తన, రిస్క్లు తీసుకుంటారు. శ్రద్ధగల వారు, స్వీయ క్రమశిక్షణ కలిగిన ఆత్మీయులు. విశ్వాసం, బిగ్గరగా మాట్లాడే మరియు ఉత్సాహభరితమైన స్వభావం. అధిక పగతీర్చుకునుట, తీసుకువెళ్లడం సులభం మరియు మాట్లాడటం సులభం. మాట్లాడటం మరియు పాడటం ఇష్టం. సంగీతాన్ని ఇష్టపడండి. పగటి కలలు కనడం అలవాటు. త్వరగా దృష్టి మరల్చుతుంది. మీరు దానిని నమ్మకపోతే మీరు దానిని అసహించుకుంటారు. నియంత్రణలో ఉన్నప్పుడు వారు తిరుగుబాటుదారులుగా మారతారు. రహస్య స్వభావం. వారు అందరికీ ఆకర్షణీయంగా మరియు అందంగా ఉంటారు. ఆసక్తికరమైన మరియు స్వతంత్ర. సెప్టెంబర్ ఎనర్జిటిక్, అంతిమ నిర్ణయాలు తీసుకునే బిజీ వ్యక్తులు, కానీ విచారకరమైన స్వభావంతో. తనపై మోహం, బలమైన వైఖరి, శ్రద్ధ కోసం కోరిక, దౌత్య స్వభావం, ఓదార్పునిచ్చే విధానం, ప్రజల సమస్యల పరిష్కారంపై ఆసక్తి, ధైర్యవంతుడు మరియు నిర్భయుడు, సాహసికులు, ప్రేమ మరియు సంరక్షణ, దృఢ నిశ్చయం కలిగిన వారు. సాధారణంగా చాలా మంది స్నేహితులు ఉంటారు.
సెక్స్ పట్ల ఆసక్తి, సంకల్పం, మంచి జ్ఞాపకశక్తి, స్వీయ మరియు ఇతరులను ప్రేరేపించడం, ప్రయాణాలపై ఆసక్తి. అక్టోబర్ మాట్లాడేవాడు ప్రేమించే వారిని ప్రేమించేవారు. ఇంటా బయట అందంగా ఉండేవారు. అబద్ధం చెప్పినా బయటికి తెలీదు. తరచుగా కోపం వస్తుంది. మీ స్నేహితులను బాగా చూసుకోండి. ధైర్యవంతుడు మరియు నిర్భయుడు. ఎప్పుడూ స్నేహితులను చేసుకుంటారు. మానసికంగా వారు త్వరగా గాయపడతారు. కాని వారు త్వరగా నయం చేస్తారు. పగటి కలలు కనే వ్యక్తులు అభిప్రాయపడ్డారు. మీ భావోద్వేగాలను అణచివేయడం గురించి పట్టించుకోకండి. చాలా ఎనర్జిటిక్. ప్రవర్తన అనూహ్యమైనది. ఏదైనా విషయానికి ఆలోచిస్తే దాన్ని అమలు చేయకుండా వెనక్కి తగ్గరు. నవంబర్ నెలలో పుట్టిన వారు నమ్మదగినవారు. అదే సమయంలో చాలా శృంగారభరితంగా మరియు ప్రమాదకరమైనది. తమాషాగా ఎలా ఉండాలో తెలిసిన వారు. సెక్సీ మరియు రహస్యమైన పాత్ర. కొన్నిసార్లు అడవి స్వభావం. ప్రజలు స్వతంత్ర వ్యక్తిత్వం మరియు అంతర్గత బాహ్య సౌందర్యానికి ఆకర్షితులవుతారు. ఒక్కోసారి చాలా ఎమోషనల్గా ఉండవచ్చు. కొత్త వ్యక్తులను సులభంగా కలుసుకుంటారు మరియు సమాజాలలో చాలా స్వేచ్ఛగా ప్రవర్తిస్తారు. నిర్భయ మరియు స్వతంత్ర. చాలా ఎనర్జిటిక్. సాధారణంగా ఈ మాసంలో మహాపురుషులు పుడతారు. డిసెంబర్ వారు ప్రదర్శనలో కూడా ఆకర్షణీయంగా ఉంటారు. ఇతర నెలల్లో పుట్టిన వారి కంటే మెరుగ్గా ఉంటుంది. నమ్మకమైన మరియు ధైర్యవంతుడు. దేశభక్తులు. వారు ప్రతి విషయంలోనూ పోటీ పడుతున్నారు. ఆటలు మరియు పరస్పర చర్యలలో చాలా చురుకుగా ఉంటారు. అసహనం మరియు తొందరపాటు. మాట్లాడటం తేలికే కానీ అర్థం చేసుకోవడం కష్టం. దూరదృష్టి ఉన్నవారిని కూడా అర్థం చేసుకోవడం అంత సులభం కాదు. దయ త్వరలో ప్రశంసించబడుతుంది. అమాయక మరియు సౌమ్యుడు. చాలా ఆలోచనలు ఉంటాయి. చురుకైన మనస్సు. సంగీతాన్ని ఇష్టపడండి. వారు సున్నితమైన వ్యక్తులు.